ఇక సంత్ తుకారాం మహారాజ్ కథను చూద్దాం. అలకాపురము జ్ఞానదేవుల యొక్క పుణ్యస్థలం కదా, మనం విన్నాం, అళంది అంటారు. అక్కడి నుండి కొంత దూరంలో మనకు దేహు అనే ఒక గ్రామంలో తుకారాం గారు జన్మించినారు. ప్రౌఢావస్థకు వచ్చిన తర్వాత ఆయన కులవృత్తి అయినటువంటి వ్యాపారం చేయడం ప్రారంభించినారు. అంతలో తల్లిదండ్రుల దేహాంతం వచ్చింది. వాళ్ళు పోయిన తర్వాత సంసారం అతి దుఃఖకరంగా మారింది తుకారాంకు. పాండురంగని భజనల్లోనే పూర్తిగా ఉండేటువంటి వాడు. ఒకరోజు పాండురంగడు కలలో వచ్చి కవితలను రచించు అని ఆదేశం ఇచ్చాడు. అదే రీతిగా కవితా శైలిలో కీర్తనలు రచించినాడు. సంతులు చేసే కవితలు, సంతులు అంటే సన్యాసులు, పరమ భాగవతులు ఈ కవితలను విని చాలా ఆనందం పొందినారు. వీరి కీర్తనలన్నీ కూడా వేదశాస్త్రానికి అనుసారంగానే ఉండేవి. అయితే సమాజంలో కొంతమంది ఉంటారు కదా, అతని మీద అభాండం వేసేటివాళ్ళు, ఆయన ప్రతిష్టను చూసి ఓర్వలేని వాళ్ళు, ఆయన అవన్నీ పట్టించుకోకుండా తన భజనల్లోనే లీనమై వ్యాపారం చేసేటువంటి వాడు, లెక్క చేయకుండా శాంతంగానే ఉండేటువంటి రీతి ఆయనకు నియమమని అయిపోయింది. ప్రతి నెలలో 2 ఏకాదశీలలో పంఢరికి పోయి దేవుడి దర్శనం చేసుకొని వచ్చేటువంటి వాళ్ళు. వారి భక్తికి పాండురంగడు మెచ్చి ప్రత్యక్షంగా వచ్చి ఆయనతోనే మాట్లాడుతూ ఉండేవాడు. శాస్త్రము చదివిన దురాగ్రహులైన పండితులు ఆయన రచించిన కవిత్వాలను పట్టుకొని ఇంద్రాయణిలో ముంచివేశారు. నదిలో ఇంద్రావతిలో ముంచినారు. 13 రోజుల తర్వాత పాండురంగుడు ప్రత్యక్షంగా వచ్చి వాటిని తీసి ఇచ్చినారు. ఆయన రచించిన 4600 అభంగములు దొరికినాయి. వీరు మానవ ధర్మమున తత్వములను సులభమైనటువంటి భాషలో చెప్పి ఉన్నారు. ఇంటింటికి వీరి రసవత్తరమైన అభంగములు ప్రతిధ్వానం చేసేవి. ఈ అభంగముల భావము అందరి యొక్క అంతఃకరణమును భక్తి భావంతో లీనం చేసేవి. వీరు అభంగములు లౌకిక వ్యవహారంలో భాగంగానే రాసినారు. అవి మోక్షాన్ని ప్రాప్తింపచేస్తాయి అని వీరి అభంగాలు చెప్తూ ఉంటాయి. అందరూ తుకారాం గారిని మనుష్య రూపంలో ఉన్నటువంటి ఈశ్వరుడు అని గుర్తించినారు. శివాజీ ఒకరోజు పూణేలో వీరి కీర్తనలు వినడానికి వచ్చి కూర్చున్నారు. అప్పుడు పఠాన్లు శివాజీని పట్టుకోవడానికి వచ్చినారు. అప్పుడు అతను కీర్తన వినడంలో మగ్నుడై ఉండటం మూలాన దేవుడే గుర్రం మీద శివాజీ వేషంలో వచ్చి ఆ పఠాన్లను తరిమి కొట్టి పారిపోయేలాగా చేసినాడు. శివాజీ మాత్రం పొద్దుటి వరకు కీర్తన విని ధన్యుడైనాడు. తుకారాం గారు రుక్మిణీకాంతుడైనటువంటి పాండురంగని సగుణ రూపమును చూస్తూ అనన్య భక్తితో పాండురంగాన్ని కౌగిలించుకున్నారు. చివరకు అతన్నే ధ్యానం చేస్తూ నామస్మరణ చేస్తూ దాని మహిమ వల్ల సశరీరంగానే విమానమునెక్కి వైకుంఠం చేరినారు.